Hi friends, welcome back to my channel Prameela's Vlogs. ఈ వీడియోలో మనం Festival backdrop ఫోర్ మోడల్స్లో ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం వుడెన్ బ్యాక్డ్రాప్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం మీటర్ పొడవు ఉన్న పది వుడెన్ స్ట్రిప్స్ తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రేమ్ని తయారు చేసుకోవాలి. దీనికోసం వుడెన్ గ్లూ లేదా మేకులు వాడచ్చు. బంతిపూల దండల్ని తగిన సైజులో కట్ చేసుకొని చూపించిన విధంగా ఫ్రేమ్కి కట్టుకోవాలి. మీకు నచ్చిన కలర్ క్లాత్ని ఫ్రేమ్కి బ్యాక్ సైడ్ స్టిక్ చేసుకోవాలి. బ్యాక్డ్రాప్ స్టాండ్కి కేబుల్ టైస్తో చూపించిన విధంగా గ్రాస్ మ్యాట్ని ఫిక్స్ చేయాలి. గ్రాస్ మ్యాట్కి ఫ్లవర్స్ అటాచ్ చేసేటట్టు ప్రొవిజన్ ఉంటుంది. నచ్చిన ఫ్లవర్స్తో మ్యాట్ని డెకరేట్ చేయొచ్చు. ఈవెంట్కి తగ్గట్టు నచ్చిన బ్యాక్డ్రాప్ క్లాత్ అటాచ్ చేసుకోవాలి. ఫోమ్ని తీసుకొని రౌండ్గా రింగ్లా తయారు చేసుకోవాలి. బంతిపూలను వీడియోలో చూపించినట్టు రింగ్కి డెకరేట్ చేయాలి. ఇలా ఒక సెవెన్ పీసెస్ రెడీ చేసిన తర్వాత గ్రాస్ మ్యాట్ మీద అటాచ్ చేసుకోవాలి. గ్రాస్ అంతటినీ ఫ్రేమ్లా సెట్ చేసుకోవాలి. మధ్యలో వైట్ కలర్ ఫ్లవర్స్తో డెకరేట్ చేయాలి. రౌండ్గా ఉన్న కార్డ్బోర్డ్ తీసుకోవాలి. రెడ్ యాక్రిలిక్ కలర్తో పెయింట్ చేయాలి. దీని మీద కాలం డిజైన్ వేసుకోవాలి. బంతిపూలతో డెకరేట్ చేసి బ్యాక్డ్రాప్ క్లాత్కి అటాచ్ చేయాలి. కాలం డిజైన్ ఎలా చేయాలో మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.